ఇక్కడ చూడండి, Hanuman విగ్రహానికి నేను కేవలం పాదాల దగ్గరికి మాత్రమే ఉన్నాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము ఈరోజు akashpurలోని Hanuman దేవాలయానికి అయితే వచ్చామండి, హనుమాన్ని దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ ఎంతో పెద్ద Hanuman vigraham కనిపిస్తుంది కదా. ప్రశాంతమైన వాతావరణంలో ఎత్తైన గుట్ట మీద ఉన్న ఈ ఆలయం ఎంతో అద్భుతంగా ఉందండి. akashpur అనేది dhoolpetలో ఉందండి. ఈ dhoolpetలో ఇప్పుడు మనకు నవరాత్రోత్సవాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి నవరాత్రుల్లో మన అమ్మవారిని కొలుచుకుంటాం కదా, ఆ అమ్మవారి విగ్రహాలు ఇక్కడనే తయారు చేయడం జరుగుతుంది. ఆ అమ్మవారి విగ్రహాలను కూడా మనం ఒకసారి చూసొద్దాం. అలాగే హనుమాన్ని దర్శనం చేసుకుందాం. పదండి వెళ్దాం. ఈరోజు మీకు హైదరాబాద్లోనే అతిపెద్ద Hanuman vigraham చూపించబోతున్నానండి. ఇది ఫిఫ్టీ వన్ ఫీట్స్ వరకు ఉంటుంది. ఎక్కడైనా విగ్రహాలు నేలపైన ఉంటాయి, కానీ ఇక్కడ ఒక గుట్ట పైన Hanuman vigraham ఉండడం ఎంతో ప్రత్యేకంగా చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, dhoolpetలో ఉన్న akashpurలో అన్ని రకాల విగ్రహాలను తయారు చేయడం జరుగుతుంది. శివాజీ మహారాజ్, శ్రీరాముల వారి విగ్రహాలు ఊరేగింపు కార్యక్రమంలో వీటిని తీసుకెళ్తారు కదా, అవన్నీ విగ్రహాలు ఇక్కడ నుండే తీసుకెళ్తారండి. ఈ akashpurలోని హనుమంతుడి vigraham ఎలా ఉంది, ఎలా కట్టారో మేము మీకు ఈ వీడియోలో చూపిస్తామండి. చూడండి, గుట్ట పైకి ఎక్కుతున్న మార్గంలో చాలా విగ్రహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. హైదరాబాద్లో కానీ చుట్టుపక్కల ఏ ప్రదేశంలో కానీ ఇలాంటి Hanuman విగ్రహాన్ని మీరు చూసి ఉండరు. ఒక కొండ మీద Hanuman విగ్రహాన్ని ఏర్పాటు చేయడం దాదాపు తొమ్మిది సంవత్సరాలు పట్టిందంట. మనం నడుచుకుంటూ కొండపైకి వెళ్ళాలండి. వెళ్దాం పదండి. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ యొక్క వీడియో. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్ యొక్క లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి.
ఈ ఆలయానికి వెళ్ళడానికి ఒక గుహ లాంటి సెట్టింగ్ అయితే చేశారండి. చాలా బాగుంది. చూడండి, పైన మనకు Hanuman vigraham కనిపిస్తుంది కదా. ఒక గుహలోకి వెళ్ళే ఫీలింగ్ అయితే ఉంటుందండి లోపలికి వెళ్ళేటప్పుడు. ఈ గుహ లాంటి సెట్టింగ్ అయితే చాలా అద్భుతంగా చేశారండి. చాలా బాగుంది. మనం లోపలికి వెళ్ళి హనుమాన్ని దర్శనం చేసుకుందాం పదండి. ఎంతో ప్రాచీనమైన గుహలో వెలసిన హనుమంతుడండి. మనం ఇప్పుడు దర్శనం చేసుకుందాం. కొండ మీద రాళ్ల మధ్యలో హనుమంతుడు మనకు దర్శనమిస్తాడు. కొండ మీద రాళ్ల మధ్య గుహలో హనుమంతుడు మనకు దర్శనమిస్తున్నాడు. చాలా బాగుందండి గుహలో హనుమంతుని దర్శనం చేసుకోవడం. హనుమాన్ని దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత మనకు బయట సీతారామ లక్ష్మణ సమేత విగ్రహాలు అయితే కనిపిస్తాయండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి Hanuman విగ్రహాన్ని చూద్దాం పదండి. ఎక్కడా లేని విధంగా Hanuman గుండెని చీల్చి సీతారాములను చూపిస్తున్న vigraham ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. ఇలాంటి అద్భుతమైన vigraham హైదరాబాద్ మొత్తంలో ఎక్కడా లేదు. హైదరాబాద్ నడి బొడ్డున ఇలాంటి vigraham ఉండడం ఎంతో బాగుంది. Hanuman vigraham ముందు మనకు ఒక శివలింగం కనిపిస్తుందండి. ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. దీన్ని పంచముఖ శివలింగం అని కూడా పిలుస్తారు. పరమశివుడి రూపాలతో లింగాన్ని ఏర్పాటు చేశారు. ఎంతో బాగుంది కదా ఈ శివలింగం. ముందు నంది విగ్రహంతో ఎంతో అద్భుతంగా ఉందండి.
కొండపై నుండి చూస్తే మనకి ఈ సిటీ వ్యూ మొత్తం కనిపిస్తుందండి. ఈ సిటీలో ఉన్న ముఖ్య ప్రదేశాలన్నీ కనిపిస్తాయి. ముఖ్యంగా charminar, మక్కా మసీదు, సాలార్జంగ్ museum ఇలాంటి ఎన్నో ముఖ్యమైన ప్రదేశాలు కనిపిస్తాయి. హైదరాబాద్ నడి బొడ్డున ఈ Hanuman vigraham ఉండడం వల్ల అన్ని ప్రదేశాలు మనకు కనిపిస్తున్నాయి. చూడండి, జూమ్ చేసి కూడా చూపిస్తున్నాము. ఈ Hanuman విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంటుందండి. అదేంటంటే Hanuman గుండెను చీల్చి సీతారాములను చూపిస్తున్నాడు కదా, ఆ పైన చేతి వేళ్ళు లోపలికి మలుచుకొని మరీ చూయిస్తాడంట. అది కేవలం మంగళవారాల్లో మాత్రమే చూయిస్తారంట. ఇక్కడ Hanuman vigraham ముందు మనకు భక్తులు కూర్చోవడానికి సౌకర్యంగా కొన్ని కుర్చీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీరామనవమి రోజు మరియు Hanuman జయంతి రోజు ఇక్కడ ఉత్సవాలు ఎంతో అద్భుతంగా ఘనంగా నిర్వహిస్తారు. ఆ రోజు భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి విచ్చేస్తారు.
ఇక్కడ చూడండి, Hanuman విగ్రహానికి నేను కేవలం పాదాల దగ్గరికి మాత్రమే ఉన్నాను. అంత పెద్దగా ఉందండి Hanuman vigraham. సీతారాములు దర్శనమిస్తారు. చాలా బాగుంది. మీరు కూడా ఈ వైపు వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి.
ఈ Hanuman విగ్రహాన్ని తొమ్మిది సంవత్సరాలు బాగా కష్టపడి ఈ విగ్రహాన్ని నిలబెట్టడం జరిగిందండి. మామూలుగా కింద నిలబెట్టడం ఒక ఎత్తు అయితే ఈ గుట్ట పైన ఈ విగ్రహాన్ని నిలబెట్టడం ఇంకో ఎత్తు. ఎంతో కష్టపడి ఈ విగ్రహాన్ని కట్టించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉందండి ఈ ఆలయం. ఈ Hanuman vigraham అయితే చాలా బాగుంది. ఈ akashpur Hanuman దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఆ హనుమంతుడి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.